నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా వల్లూరు మండలం వల్లూరులో మనం చూసుకుంటే మెయిన్ రోడ్డుకు అయితే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ప్రతి శనివారం ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. చుట్టుపక్కల ఊర్లలో ఉన్నవారు కానీ, లేకపోతే వల్లూరుకి ఏదైనా పని మీద వెళ్ళిన వారు కానీ వందల మంది అయితే ఇక్కడ అన్నదానంలో పాల్గొంటారు. అన్నదానం కూడా పెద్ద ఎత్తున అయితే చేస్తారు. ఎంతమంది వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకైతే అన్నదానం చేస్తారు. అలాగే మొదటగా అయితే ప్లేట్లలో బెల్లం పాయసం అయితే వేస్తూ ఉన్నారు. బెల్లం పాయసం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. బెల్లం పాయసం తిన్న తర్వాత కలర్ రైసు, అదే వంకాయ కూర, అవైతే పెరుగు చట్నీ అవైతే వేస్తూ ఉన్నారు. నిజంగా అయితే నేను తిందాం అనుకున్నాను కానీ జనాలు ఎక్కువైపోయారు, ప్లేట్లు కూడా అయితే దొరకలేదు. నేనైతే దేవుడి ప్రసాదం తినలేకపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు తినేదానికైతే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చిన్న పెద్ద ధనిక పేద అనే తేడా లేకుండా అందరూ వచ్చి అయితే దేవుడి ప్రసాదం అయితే తింటూ ఉన్నారు. ఎవరైనా సరే కడపలో ఉన్నవాళ్ళు కానీ, వల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో ఉన్నవారు కానీ, ఎవరైనా ఈ ఆంజనేయ స్వామి గుడిలో మీరు అన్నదానంలో కానీ భోజనం కానీ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే చూసుకుంటే జనాలు వస్తూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు. అలాగే అన్నం కూడా ముందుగానే దండిగా అయితే వండి పెట్టేశారు. నిజంగా అయితే ఆ రోజు వల్లూరులో కూడా హోటల్లో కూడా అయితే బంద్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేస్తారు కాబట్టి వల్లూరులో ఉన్న 2-3 హోటల్లో ఎన్నో ఉన్నాయి, అవి కూడా బంద్ చేస్తారు. కేవలం ఒక హోటల్లో మాత్రమే అయితే భోజనం దొరికింది. నేనైతే హోటల్లో వెళ్ళి తినడం జరిగింది. ఎందుకంటే దేవుడి ప్రసాదం ఈసారి వెళ్ళినప్పుడైతే తప్పకుండా అయితే తింటాను. ఇలా వందల మంది వచ్చి వాళ్ళకు మళ్ళా సపరేట్ కలర్ రైస్ తిన్న తర్వాత తెల్లన్నము రసం కూడా చేయడం జరిగింది. చాలామంది అయితే మనం చూసుకుంటున్నాం కదా, అన్నం అయితే తింటూ ఉన్నారు. అందరూ అయితే దేవుడి ప్రసాదం తినాలని చెప్పేసి ముసలి వాళ్ళు కూడా క్యూ లైన్లో నిలబడి అయితే అన్నాన్ని తింటూ ఉన్నారు. అలాగే మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడైనా దేవాలయాలలో ఇలా అన్నదానం జరుగుతూ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి అన్న. ఫస్ట్ అయితే పేపర్ ప్లేట్లలో అయితే పెట్టారు. పేపర్ ప్లేట్లు అయిపోతానే ఇలా స్టీల్ గిన్నెల్లో అయితే పెట్టాడు. ఈ తాత చూడండి, ఆ క్యూ లైన్లో నిలబడి ఓపిక్గా దేవుడి ప్రసాదం తెచ్చుకొని అయితే తింటూ ఉన్నాడు. ఇలా చాలామంది అయితే వస్తూనే ఉన్నారు. పెద్ద ఎత్తున అన్నదానం అయితే జరుగుతూనే ఉంది. ఈ అన్నోళ్ళు కూడా అయితే క్యూ లైన్లో నిలబడి అయితే అన్నదానంలో అన్నం తింటూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే వల్లూరులో మనం చూసుకుంటే చుట్టుపక్కల ఉన్న పల్లెల వారు మీరు ఇక్కడికి వచ్చి అన్నదానంలో పాల్గొని ఉంటే కామెంట్ చేయండి అన్న. నేనైతే ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అయితే వల్లూరులో అయితే అన్నదానంలో అయితే పాల్గొంటాను. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ గుడి అన్నమాట. ఇక్కడ అందరూ తీసుకొని అక్కడైతే గిన్నెలు కడుక్కుంటూ ఉన్నారు. ఎవరు పాటికి వాళ్ళు పెట్టించుకొని అయితే తింటూ ఉన్నారు. అన్నదానం అయితే ఏమాత్రం తక్కువ చేయకుండా వాళ్ళైతే అన్నం పెడుతూనే ఉన్నారు. ఎంత కావాలన్నా సరే అన్నం వృధా చేయకుండా అయితే తినాలని అయితే చెబుతూ ఉన్నారు. అలాగే అన్నం ఏమి అయిపోదు, నిదానంగానే రండి, నిదానంగానే పెడతాము, ఎవరు ఎటువంటి ఇబ్బంది పడలేదు. మళ్ళీ తిన్న తర్వాత ఈ కుళాయిల దగ్గరికి వచ్చి అయితే ఇలా గిన్నెలు అయితే కడుగుతూ ఉన్నారు. అది వచ్చేసి ఎదురుగా కనపడేది గుడి.
అలాగే అన్నం తినే వాళ్ళకు ఇక్కడైతే మినరల్ వాటర్ అయితే పెడుతూ ఉన్నారు. నేనైతే 3 గ్లాసులు నీళ్ళు అయితే తాగాను, దప్పిక ఎక్కువ ఉన్నింది. 3 గ్లాసుల నీళ్లు తాగాను. నీళ్ళు అయితే బాగా మినరల్ వాటర్ అయితే పెట్టారు. అలాగే ఇక్కడైతే అన్నం వండుతున్నారు కదా, ఇదైతే పెరుగు చట్నీ తీసుకొని పోతూ ఉన్నారు. కొంతమంది అయితే ఇక్కడికి వచ్చి అన్నం పెట్టమని అడుగుతూ ఉన్నా సరే పోయి క్యూ లైన్లో పెట్టించుకోమని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ నుంచి తీసుకొని పోయి కూడా మేము ఆడనే పెడతాము, అక్కడికే వెళ్ళండి అని. కానీ కొంతమంది అయితే వండిన దగ్గరికి వచ్చి దీక్షాలలో ఇలా అన్నం పెట్టుకుంటూ ఉంటే పక్కన వాళ్ళు అరుస్తున్నారు అనమాట, మీరు అక్కడికి వెళ్ళండి, మిమ్మల్ని చూసినారంటే కానీ ఇంకొక 10 మంది కూడా ఇక్కడికి వస్తారు అని చెప్పేసి అరుస్తూ ఉన్నారు. ఇదైతే బెల్లం పాయసం అన్నమాట. బెల్లం పాయసం అంటే నాకు చాలా ఇష్టము. మీ అందరికి కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. ఆ బెల్లం పాయసం తీసుకుపోయి దీక్షలో అయితే వేసి ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న పెద్ద ఆయన కూడా చెప్తున్నారు, దయచేసి మీరు అక్కడికి వెళ్ళి తినండి, ఇక్కడికి వచ్చినారంటే కానీ అందరూ ఇక్కడికి వచ్చి పెట్టుకుంటే కానీ ఇబ్బంది పడతారని చెప్పేసి. అలాగే చెట్లు ఉండడం వల్ల ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా అయితే భోజనం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే వల్లూరుకు వెళ్ళినారంటే కానీ శనివారం, ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానం జరిగేటప్పుడు ప్రతి ఒక్కరైతే అన్నదానం తిని మీరు దేవుడి ప్రసాదం ఎలా ఉందని చెప్పి కామెంట్ అయితే చేయండి అన్న. కడపలో ఉన్నవారు కానీ వల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో ఉన్నవారు తప్పకుండా ఒకసారన్నా అయితే ఈ యొక్క ఆంజనేయ స్వామి గుడిలో అన్నదానంలో అయితే మీరు అన్నం తిని ఉంటారు. నేనైతే తినలేదు, నెక్స్ట్ అన్నదానానికి వచ్చినప్పుడైతే నేను తప్పకుండా తింటాను. అలాగే ఇది ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. లోపలైతే దేవుడు కనపడుతూ ఉన్నాడు. అలాగే ఇక్కడ వచ్చేసి దేవుడు గురించి అయితే కథలు చెబుతూ ఉన్నారు మైకులో అయితే. నాకైతే నిజంగా ఆనందం అనిపించింది. ఎవరైనా సరే ఈ యొక్క ఆంజనేయ స్వామి గురించి ఎవరైనా సరే ఈ యొక్క ఆంజనేయ స్వామి గురించి కానీ తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.